హాయ్ ఫ్రెండ్స్, బాలింతలకు పాలు బాగా పడే కరివేపాకు పొడి అలాగే వెల్లుల్లి కారము మునగాకు పొడి ఎలా చేసుకోవాలో ఎప్పుడైతే చూద్దాం రండి. ఇవి చేసే ముందు బాలింతలు ఇవి ఎందుకు తప్పకుండా తినాలంటే డెలివరీ అయిన తర్వాత ఒళ్ళు అనేది చాలా పచ్చి పుండుగా ఉంటుంది. మనం త్వరగా రికవర్ అవ్వాలంటే ఈ పొడులు కంపల్సరీ రోజు తినాలి. ఈ పొళ్ళు ఒంటికి వేడి చేసి త్వరగా కోలుకునేట్లుగా చేస్తాయి. అంతేకాకుండా బిడ్డకు పాలు కూడా బాగా పడతాయి. ముందుగా అయితే వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని లైట్గా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో ఒక స్పూను ఉద్దిపప్పు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఉద్దిపప్పు లైట్గా వేగిన తర్వాత ఇందులో ధనియాలు కూడా వేసుకోవాలి. ధనియాలు కూడా బాగా వేయించుకున్న తర్వాత అలాగే జీలకర్ర కొంచెము వేసుకోవాలి. దీంతో పాటు ఐదారు ఎండుమిరపకాయలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. బాలింతలే కాదు, నార్మల్గా అందరు తినాలంటే కొద్దిగా పచ్చిపప్పు కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇది బాలింతల కోసమే కాబట్టి పచ్చిపప్పు వేయట్లేదు. కొంతమంది పల్లీలు కూడా వేసుకుంటారు, అలాగే ఇంకొంతమంది కొబ్బరి కూడా వేసుకుంటారు. అది నార్మల్గా మనం తినే దానికైతే వేసుకోవచ్చు. బాలింతలకి కొబ్బరి, పల్లీలు ఇవన్నీ కొన్ని రోజులు పెట్టం కాబట్టి ఇలా చేసుకోవాలి.
ఉద్దిపప్పు, ధనియాలు, జీలకర్ర.
అలాగే వెల్లుల్లి, మనం వేసిన ఎండుమిరపకాయలు బాగా వేగిపోయిన తర్వాత ఈ ఎండుమిరపకాయలకు ఉన్న కాడలు తీసేసుకుందాము. ఫస్ట్లోనే ఈ కాడలను తీసేస్తే గింజలు ఊడిపోతాయి అన్నమాట. అందుకే వేయించిన తర్వాత తీసాను. ఇప్పుడు చల్లారిపోయింది. దీన్ని మిక్సీలో వేసే ముందు కొద్దిగా పసుపు అలాగే కల్లుప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లి కారం అనేది ఎండుమిరపకాయలు వేస్తే ముద్దగా వస్తుంది, కొద్దిగా లైట్గా. సో పర్లేదు, మనకి అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. అదే దీంట్లో కానీ ఎండుమిరపకాయల బదులు కారం వేసామనుకోండి పొడి పొడిగా వస్తుంది. మనం బాలింతలు కాబట్టి పచ్చి కారం తినే బదులు ఇలా ఎండుమిరపకాయలు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చాలా డిఫరెంట్గా చేస్తారు, చాలా రకాలే. ఈరోజు అయితే మీకు రెండు రకాలు చూపిస్తాను. ఇందులో వెల్లుల్లి అలాగే మిరపకాయలు వేసాం కాబట్టి కొద్దిగా ఘాటు అనేది ఉంటుంది. ఆ ఘాటు అనేది పోవాలంటే ఇందులో నెయ్యి కలుపుకొని తింటే కమ్మగా అయిపోతుంది. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా. బాలింతలే కాదు ఎవరైనా తినచ్చు. బాలింతలు ప్రతిరోజు ఈ పొడులను వేసుకొని తినడం వల్ల పాలు బాగా పడ్డమే కాదు, మీకు వాత పిత్త కఫదోషాలు కూడా రాకుండా ఉంటాయి. సమ్మర్లో డెలివరీ అయ్యే వాళ్ళు కొంచెం వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి త్వరగా రికవర్ అయిపోతాయి. కానీ మోస్ట్లీ డెలివరీస్ అనేవి ఈ వింటర్ సీజన్, రైనీ సీజన్ ఎక్కువగా ఉంటాయి. సో జూలై నుంచి డిసెంబర్, ఆగస్టు ఆగస్టులో కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఈ టైంలో అయిన వాళ్ళు ఈ పెయిన్స్ ఎక్కువగా చెవి పెయిన్ రావడము, తలనొప్పి రావడము, కాళ్ళు లాగేయడము ఇలాంటి నొప్పులతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ పొడులు తినడం చాలా మంచిది. వెల్లుల్లి కారం అయితే చూసారు కదా, వెల్లుల్లి పాయ కారము మా అత్తయ్య స్టైల్లో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. పొట్టు తీసిన వెల్లుల్లి పాయల్ని బాగా రోట్లో వేసి కచ్చా పచ్చగా దంచుకోవాలి. వెల్లుల్లి కారము, వెల్లుల్లి పాయ కారము చాలామంది చాలా రకాలుగా చేస్తారు. ఇది కంప్లీట్ మా రెసిపీస్ అన్నమాట మా స్టైల్లో. దీనికోసం జీలకర్ర, కొంచెం కరివేపాకు, మిరప్పొడి, ఉప్పు, అలాగే దంచిన వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. వెల్లుల్లిపాయ కారం చేయడం కోసము స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలనంతా వేసి బాగా ఫ్రై చేయాలి. బాలింతలకు చేసే పొల్లు కానీ, కూరలు కానీ, లేకపోతే రసం కానీ వీటికంతా నార్మల్ ప్యాకెట్ ఆయిల్ యూజ్ చేయకుండా గానుగ నూనె, అంటే బయట నువ్వుల నూనె దొరుకుతుంది కదా, అది వాడుకోండి. ఇంకా నెయ్యి కూడా వాడుకోవచ్చు. నెయ్యి అయితే కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి పెద్దగా ఎవరు తినరు, వేడివేడిగా ఉన్నప్పుడే తింటారు. కాబట్టి నువ్వుల నూనె అయితే తెచ్చిపెట్టుకోండి. నేను ఇక్కడ నువ్వుల నూనె వాడుతున్నాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు బాగా వేరిపోయింది. కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోవాలి. వెల్లుల్లిపాయల్ని ఇలా కూడా తినేయచ్చు, చాలా మంచిది. కాకపోతే మనం అన్నంలో కలుపుకోవడానికి కాబట్టి ఇలా కారం టైప్లో చేసుకుంటున్నాము. ఇందులో తగినంత ఉప్పు, అలాగే తగినంత కారం వేసుకోండి. చాలామంది ఇది చూసి కారం ఎక్కువ వేస్తున్నారు అయ్యి బాబోయ్ అనుకోకండి. రోజు కొంచెమే తింటాము, అందులో కూడా మనము ఇది తినేటప్పుడు నెయ్యి కానీ మంచి నూనె కానీ వేసుకుంటాం కాబట్టి చప్పగా అయిపోతుంది. లాస్ట్లో కొంచెం జీలకర్ర పొడి వేసి కలుపుకుంటే వెల్లుల్లిపాయ కారం అయితే రెడీ. ఇంకా వెల్లుల్లిపాయ కారం తినలేని వాళ్ళు అన్నంలో వెల్లుల్లిపాయలు వేసేసి బాగా ఉడకబెట్టి అలా కూడా తినచ్చు. లేకపోతే ఉత్తది వెల్లుల్లిపాయల్ని కాల్చి కూడా తినచ్చు. ఎలా తిన్నా సరే మన ఒంట్లోకి పోవాలి. చూడ్డానికి ఎక్కువ కారం అనిపిస్తుంది కానీ కొద్దిగా నెయ్యి వేసామనుకోండి చప్పగా అయిపోతుంది ఇది. ఈ వెల్లుల్లిపాయలు కారంలో నెయ్యి వేసినప్పుడు అసలు నెయ్యి స్మెల్లే రాదు, ఎక్కువ వెల్లుల్లి కారం స్మెల్లే వస్తుంది. కాబట్టి ఎవరైనా హ్యాపీగా తినచ్చు. ఇప్పుడు ఇంకొక మెయిన్ రెసిపీ కరివేపాకు పొడి. దీనికోసము ఒక కట్ట కరివేపాకు తీసుకున్నాను, ఒలిచి పెట్టుకునేసాము. అలాగే ఉద్దిపప్పు, ధనియాలు, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఇప్పుడు మా అత్తయ్య స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసింది. ముందుగా అయితే ఉద్దిపప్పు వేయించేసింది బాగా దూరగా. ఈ పొడుల్లో ముఖ్యంగా ఉద్దిపప్పు, ధనియాలు, జీలకర్ర వేయడం వల్ల పొడి అనేది పొడి పొడిగా వస్తుంది. మనం ఏ పొడి చేసినా కూడా దాంతోపాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉద్దిపప్పులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ధనియాలు మనకి ఎక్కువ వేడి చేయకుండా ఉంటాయి. ఇంకా జీలకర్ర గురించి అందరికీ తెలిసిందే, జీలకర్ర వేసుకోవడం వల్ల మనకి జీర్ణశక్తిలో బాగా అరుగుతుంది. ఎండుమిరపకాయలు, ధనియాలు, అలాగే కొన్ని మిరియాలు వేసి బాగా వేయించుకొని పక్కన పెట్టేసాము. అలాగే ఇప్పుడు ఒక కట్ట కరివేపాకును కూడా లైట్గా వేయించుకోవాలి. ఇది పచ్చి కరివేపాకు కాబట్టి వేయిస్తున్నాము. అదే కరివేపాకుని ఒకరోజు ఫ్యాన్ గాలికి పెట్టేస్తే బాగా ఆరిపోతుంది, వేయించాల్సిన అవసరం లేదు. ఇందులో కొద్దిగా చింతపండు, తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పొడి పొడిగా తయారవుతుంది. మీరు ఈ పొడులన్నీ చేసుకునేది ఒక వన్ మంత్ కోసం చేసుకోండి. ఫ్రెష్గా తింటేనే బాగుంటాయి ఎప్పటికప్పుడు. పొడి బాగా చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఉంటుంది. ఇప్పుడు మునగాకు పొడి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. మునగాకుని బాగా డ్రై చేసుకున్నాను. ఒకరోజు ఫ్యాన్ కింద ఆరబెడితే డ్రై అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ లైట్గా వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ధనియాలు, అలాగే ఉద్దిపప్పు, నాలుగు మిరియాలు, ఒక ఐదారు ఎండుమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి.
అన్నిటితో పోలిస్తే మునగాకు పొడిలో ఎక్కువ కాల్షియం ఉంటుంది పాల కన్నా, పాలకూరలో కన్నా. కాబట్టి వారానికి ఒక్కసారి రెండు మూడు సార్లు అయినా మునగాకు తీసుకోవడం చాలా మంచిది. ఇందులో కొద్దిగా చింతపండు వేసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక పాయ. చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చాలా కొద్దిగా వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. యాజ్ it is same పొళ్ళంతా ఇలానే ఉంటాయి. ధనియాలు, జీలకర్ర, సో ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకొని బాగా వేయించుకునేస్తున్నాము. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత పొడి పొడిగా ఉన్న మునగాకును కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మునగాకుని పొడి పొడిగా చేసుకున్నాం కాబట్టి, అంటే ఫ్యాన్ గాలికి బట్టి డ్రై చేసాం కాబట్టి ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. మునగాకులో కాల్షియంతో పాటు ప్రోటీన్లు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే మునగాకు ఒక మల్టీ విటమిన్ లాగా, ఇందులో జింక్, ఐరన్ అన్ని పుష్కలంగా ఉంటాయి. బ్లడ్ తక్కువగా ఉండే వాళ్ళు కూడా మునగాకు బాగా తినచ్చు. ఇంకా వెజిటేరియన్స్కి చాలా మందికి బ్లడ్ తక్కువగా ఉంటుంది, అలాగే ప్రోటీన్ సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మునగాకు బాగా తినచ్చు.
అలాగే డెలివరీ అయిన
తర్వాత బాలింతలకి జుట్టు ఎక్కువ రాలిపోతుంది కదా, ఆ సమస్య కూడా చాలా కంట్రోల్ అవుతుంది మునగాకు తినడం వల్ల. ఈ మునగాకు పొడి చేసి పెట్టుకొని ప్రతిరోజు సూప్ లాగా చేసుకొని అందులో కోకోనట్ ఆయిల్ కానీ గీ కానీ బటర్ వేసుకొని తాగడం వల్ల త్వరగా వెయిట్ లాస్ అవుతారు.
కొంతమందికి హై బీపీ ఇంకా కొలెస్ట్రాల్ కూడా ఉంటుంది. వాళ్ళు కూడా తినడం వల్ల కూడా అవి కంట్రోల్ అవుతాయి.
ఇన్ని ఉపయోగాలు కదా మునగాకు పొడిని కనీసం వారానికి మూడు నాలుగు సార్లు అయినా తప్పకుండా తీసుకోండి. ఇప్పుడు ఈ మునగాకు అంతా చల్లారిపోయింది. ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇందులో తగినంత ఉప్పు వేసుకొని పసుపు వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. ఇంకా కొంతమంది రొమ్ము క్యాన్సరు, చర్మ క్యాన్సరు, అలాగే పెద్ద పేగు క్యాన్సర్తో బాధపడే వాళ్ళు కూడా ఈ మునగాకు పొడిని కానీ మునగాకు తాలింపు లేకపోతే మునగాకు పప్పు చేసుకొని తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. క్యాన్సర్తో ఫైట్ చేస్తుంది బాగా. ఈ పొడిని కూడా వేడి వేడి అన్నంలో కానీ లేకపోతే ఇడ్లీలో, దోశలో కానీ తినచ్చు. బాలింతలు పథ్యం చేయాలి అంటారు, కానీ నోరు సప్పసప్పగా అయిపోతుంది ఒట్టి రసంతోనే తింటూ ఉంటే. ఇలాంటి పొళ్ళు చేసి పెట్టుకోవడం వల్ల నోటికి బాగుంటుంది. సో మనకి పథ్యం చేసినట్లు కూడా అనిపించదు ఇలాంటి పొళ్ళు తినడం వల్ల. పథ్యంతో పాటు పథ్యం ఉన్నట్లు ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటాము. ఈ మూడు పొళ్ళు కంపల్సరీ వారానికి డే బై డే యూస్ చేసుకోండి. కొద్దిగా నెయ్యి కానీ మంచి నూనె కానీ వేసుకొని కలుపుకొని ఇలా ఇడ్లీలోకి ఎంచక్కా తినేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మూడు రకాల పొళ్ళు ఉన్నాయి, ధనియాల పొడి, సొంటి పొడి. సో అవి కావాలంటే కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. Tata, bye bye.